Welcome to J News. Amadalavalasa Prashanti Nagar లో శ్రీ విజయభవాని విగ్రహ ప్రతిష్ట మహోత్సవం మరియు శంకర, అయ్యప్ప, గణపతి, సుబ్రహ్మణ్య, శనైశ్చర్య, మహాలక్ష్మి, సరస్వతి, హనుమాన్ విగ్రహ యంత్ర ప్రాణ ప్రతిష్ట మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నెల ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో శ్రీ దక్షిణామ్నయ్య శృంగేరి శారదాపీఠాధీశ్వర్లు జగద్గురు శ్రీ మహాభారత తీర్థ శంకరాచార్య మహాస్వామి మరియు జగద్గురు శ్రీ విధుశేఖర భారత తీర్థ శంకరాచార్య గార్ల శుభ ఆశీస్సులతో తుని తపోవన మఠాధిపతులు సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారిచే ప్రతిష్ట మహోత్సవం జరగనుంది. పరిసర ప్రాంతాల నుండి దాదాపు పదిహేను వేలకు పైగా హాజరు కానున్న భవానీ భక్తులతో ఘనంగా శ్రీ విజయ భవానీ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో పాటుగా శంకర, అయ్యప్ప, గణపతి, సుబ్రహ్మణ్య, శనైశ్చర్య, మహాలక్ష్మి, సరస్వతి, హనుమాన్ విగ్రహ యంత్ర ప్రాణ ప్రతిష్ట మహోత్సవాలు ఘనంగా జరుపుతున్నామని నిర్వాహకులు తెలియజేశారు. కార్యక్రమంలో తంబి భవానీ, సాయి భవానీ, రాజేంద్ర నాయుడు భవానీ, శ్రీరాములు భవానీ, షణ్ముఖ భవానీ, విష్ణుమూర్తి భవానీ, గుండయ్య భవానీ, జయంతిరావు భవానీ, జనార్దన భవానీ, అప్పన్న భవానీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
శారదా శారదాం భూజన వదనావదనాత్మకం క్షమా సరస్వతి నమః. పాత్రికేయులందరికీ మా విజయదుర్గా భవాని కమిటీ వారందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుతూ, ఇక్కడ రెండు వేల పదిహేడులోని శ్రీ విజయదుర్గ అమ్మవారి విజయదుర్గ భవాని విజయ భవాని అమ్మవారి శంకుస్థాపన కార్యక్రమం జరిగిందండి. అదిలాగా అయితే భక్తులందరి సహాయ సహకారాలతోనే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చాలా డొనేషన్స్ ఇచ్చారు. ఆ ధనంతో ఇక్కడ అమ్మవారి కోవిల ప్రారంభమై దినదినంగా చక్కగా మెల్లగా ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు అయ్యింది పూర్తయింది కోవిల. గత ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ గురుభవాని చేతుల మీదుగా కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి మాలాధారం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏంటంటే మనం మాలలు ఎక్కడ వేస్తాం? ఎక్కడో భగవంతుడి సన్నిధానంలో వేస్తాం.
ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సంవత్సరాలు ఆ సమయాల్లో అక్కడ మాలాధారణ జరగడం, వారికి ఏదో అక్కడ మిగతా ఫంక్షన్స్ ఉన్నా, మిగతా పెళ్ళిళ్ళు ఉన్నా, మిగతా ఏమున్నా కూడా ఒక్కొక్కసారి మాలాధారణకి అడ్డు రావడం, ఇదంతా కూడా నిర్ణయించుకొని ఇవాళ కాలంలో మనం ఒక కోవులు కట్టుకుంటే బాగుంటుంది కదా, మనకే అడ్డు ఆపు ఉండదు, అక్కడ మాలాధారణ చేసుకోవచ్చు. భారతీ తీర్థ స్వామి వారు, అలాగే శృంగేరి ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారు కరకమలతో శారదా మాత ఆదేశ ఆదేశానుసారంగా ముహూర్తం నిర్ణయించబడింది. వాళ్ళు పెట్టినటువంటి ముహూర్తం ఇది. జగద్గురువులు ఒక ముహూర్తం నిర్ణయించారంటే దానికి ఏ అడ్డు రాదండి. కార్యక్రమం అంతా కూడా సజావుగా సాగిపోతుంది, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆర్థిక ఇబ్బంది లేకుండా, ఏ చెడు లేకుండా మంచిగా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం విజయనగరంలో యంత్రాలు తయారు చేయించి చక్కగా స్వామివారు కృషించి స్పృశించి అక్కడ శృంగేరి మాత చంద్రమౌళీశ్వర స్వామి వారి పీఠంలో పెట్టి వాటికి పూజ చేసి ఆ యంత్రాలు ఇక్కడికి పంపించారండి వాళ్ళు. అంటే మన సాయి భవానీ గారు రెండుసార్లు వెళ్ళవలసి వచ్చింది. చాలా క్లిష్ట పరిస్థితుల్లో వెళ్ళారు. ఎందుకంటే ఇక్కడ యువతల కోవిల ఇక్కడ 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 లేకపోతే వీళ్ళు ఎవరైనా ఇక్కడ పని ఆగిపోతుంది. ఇదంతా చూసుకొని వే ప్రజా ప్రయాసలకి అక్కడికి వెళ్ళడం జరిగింది. శృంగేరి అనేటువంటి ఆ పీఠానికి స్వామి చక్కగా పూజ చేసి పంపించారు ఆ యంత్రాలు. తపోవన పీఠాధిపతి స్వామివారికి ఇక్కడికి వేయించేస్తున్నారు. తొమ్మిదో తారీఖు మనకి ఏడు ఎనిమిది తొమ్మిది మూడు రోజులు ప్రతిష్టా కార్యక్రమం. తొమ్మిదో తారీఖు కరెక్ట్గా పది పదిహేను నిమిషములకు ప్రతిష్టాపన మహోత్సవము. ఆ ప్రతిష్టా మహోత్సవానికి శృంగేరి జగద్గురువుల ఆదేశానుసారం వారి శిష్యులు తపోవన పీఠాధిపతి తొలి తపోవన పీఠాధిపతి వారు వారు వేయించేస్తున్నారు ఇక్కడికి. వారు ఇక్కడికి రావడం మహా అదృష్టం. వారి శుభాశీస్సులు కూడా మనందరికీ కూడా ఉంటాయి. అలాగే ఇకపోతే ఆమదాలవలస దృష్టిగా చూస్తే ఆమదాలవలస ప్రాంతానికి వాస్తుపరంగా నైరుతి అండి ఇది. నైరుతిలో భగవంతునితో కూడుకున్నటువంటి బరువు ఎక్కడైతే ఏర్పడుతుందో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని అంతటి కూడా నాశనం చేస్తుంది. అయితే రేపు పొద్దున్న ఇది ప్రతిష్ట అయిన తర్వాత మన ఆమదాలవలస రూపురేఖలు మారిపోతాయి. ఆమదాలవలస వ్యాపారస్తులు బాగుపడతారు. మిగతా ఇతరత్ర అందరి వర్ణముల వారు వారు వీరు అని కాదు, మన పిల్లల తాలూకు అభివృద్ధి బాగుంటుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు ప్రభుత్వ రంగం వారి ఉద్యోగాలు బాగుంటాయి. అలాగే ప్రైవేట్ పరంగా వారందరికీ కూడా ఉద్యోగాల వ్యవస్థ అంతా బాగుంటుంది. ముఖ్యంగా వివాహం కానిటువంటి స్త్రీ పురుషాదులకి, సంతానమైనటువంటి వారందరికీ కూడా చక్కగా ఆ అవకాశం అమ్మవారికి ఇక్కడ ఇస్తుందనేటువంటి ఉద్దేశంతో భావిస్తున్నాం అందరూ.
ఇవాళ ఇదే స్థలంలో ఇక్కడ అమ్మవారు రావాలనుకుంది కాబట్టి ఇక్కడికి వచ్చింది అమ్మవారు. వలస అనేటటువంటి ఒక ఊరు నైరుతిలో ఇక్కడ బరువుతో కూడుకున్నటువంటి ఒక దేవాలయం ఏర్పడ్డది కాబట్టి ఇవాళ ఆమదాలవలస కూడా బాగుంటుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికి ప్రతిష్టా కార్యక్రమం అనేటువంటి తొమ్మిదో తారీఖు చేసుకుంటాం. అందరు సహాయ సహకారాలతో, ఇందులో ఎవరు చిన్న పెద్ద, కమిటీ వారు గొప్పవారు మిగతా వారు గొప్పవారు కాదు, ఇవేమీ లేవండి, ఎవరికి ఆ భావం లేదు, అందరూ సమానంగా పనిచేస్తున్నారు. అయితే ఏమిటంటే ఇటువంటి అవకాశం మన మనకి అమ్మవారు ఇచ్చింది కాబట్టి ఇందులో మనం కూడా ఒక భాగస్వాములు కాబట్టి మన పిల్లలకు కానీ మనకు కానీ రేపు పొద్దున్న ఆ అమ్మవారు విజయదుర్గా భవాని అమ్మవారు ఏ లోటు లేకుండా మనందరికీ, నగరవాసులకి, మన ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడాను ఆయుష్, ఆరోగ్యము, భోగము, భాగ్యము అన్నీ కూడా ఇస్తుందని కోరుకుంటూ ఇవాళ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ కూడాను నమస్కారాలు తెలియజేస్తూ జై భవాని, జై జై భవాని.
భవాని ఆలయాన్ని శంకుస్థాపన అనేది జరిగింది. తర్వాత మరి మీ అందరికీ తెలిసిన విషయం, కరోనా రావడం, ఒక రెండు సంవత్సరాలు బ్రేక్ అవడం, ఒక ఇల్లు కట్టినప్పటికీ ప్రతిదీ కూడా వెంటనే కానీ మనం పూర్తయినట్లయితే దానికి మన బలాన్ని తగ్గుతుందనే ఉద్దేశంతో, తర్వాత ఆర్థిక కారణాల వల్ల, ఇతర ఇతర కారణాల వల్ల మనం చాలా స్లోగా అయినప్పటికీ ప్రతి పనిలో కూడా మొదటి నుంచి కూడా సిక్స్టీన్ ఎంఎం రాడ్ వాడడమా, నాణ్యతకి లోటు లేకుండా, ప్రతి విషయంలో రాజీ పడకుండా కొన్ని సంవత్సరాలు, కనీసం వంద రెండు వందల సంవత్సరాల వరకు ఆ గుడి నిర్మాణం జరిగిందంటే ఆ గ్రామంలో కానీ, ఆ పట్టణ ప్రాంతంలో కానీ, ఆ జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కావాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మా శ్రీ విజయ భవానీ కమిటీ తరఫున అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మా శ్రీ విజయ భవానీ కమిటీ ఈరోజు మన నియోజకవర్గంతో పాటు పాతపట్నం, ఇటు పాలకొండ, అటు ఎచ్చెర్ల నియోజకవర్గం, మనకి శ్రీకాకుళం నియోజకవర్గాలు కూడా, నర్సనపేట నియోజకవర్గాలు, అలాగే ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి గుణుపూరు వరకు కూడా మన శ్రీ విజయ భవానీ కమిటీ ఈ రక పక్క రాష్ట్రం వరకు కూడా కూడా మన మూలాలు ఉన్నాయి. మన భవానీలు అందరూ కూడా ఉండి వాళ్ళ అందరి సహాయ సహకారాలతో, అలాగే మనకి మన సాయి స్వామి గారు మన రాష్ట్రంతో పాటు విదేశాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు మన సహాయ సహకారాలు బాగా అందించారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ యొక్క ఆలయ నిర్మాణం అనేది కొంతవరకు అంటే ninety nine ninety eight percent వరకు మనం పూర్తి చేయగలిగాం. కానీ ఇంకా రానున్న రోజుల్లో మరి మీరు పాత్రికేయ మిత్రులు, మీరు కూడా ఈ దేవాలయం మీద ఒక సదుద్దేశంతో ప్రతిదీ కూడా మనకి ఎంకరేజ్ చేస్తూ, అలాగే మన రాజకీయ పరంగా కానీ, వ్యాపారవేత్తలు కానీ, అలాగే విద్యావంతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, శ్రామికులు కానీ, అన్ని వర్గాల వారు కూడా మన యొక్క దేవాలయ అభివృద్ధికి తోడ్పడి ఇది మన అందరి దేవాలయంగా భావించి మంచి రానున్న రోజుల్లో ఒక స్థాయికి తీసుకెళ్తారని మా యొక్క శ్రీ విజయభవాని కమిటీ తరఫున కోరుకుంటూ ఈ యొక్క మన గురువు గారు ఇద్దరు కూడా చెప్పారు జరిగింది. మా పెద్ద గురువు గారు, తర్వాత గురువు గారు కూడా మనకి ఏం చెప్పారంటే ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మరి చాలా పెద్ద కార్యక్రమం. మాకు మెయిన్ ఏంటంటే తొమ్మిదో తొమ్మిదో తేదీన మరి ఉదయం పది నుంచి పది పదిహేను నిమిషాల వరకు యంత్రస్థాపన మరియు విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. అయితే మరి ప్రతి వ్యక్తి కూడా మొదట ఒక ఇటుక ఇచ్చిన నుంచి ఒక రూపాయి ఇచ్చిన నుంచి కోటి రూపాయలు ఇచ్చినా, వంద రూపాయలు ఇచ్చినా, యాభై రూపాయలు ఇచ్చినా ప్రతి వ్యక్తి కూడా ఇంటిమేషన్ అనేది గత పదిహేను రోజులు కూడా అహర్నిశలు శ్రమిస్తూ మాతో పాటు మా కమిటీ సభ్యులు అందరూ కూడా అందరు భవానీలు కూడా చాలా కష్టపడుతూ ప్రతి గ్రామానికి ప్రతి వ్యక్తికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇష్టపడుతూ కష్టం కాకుండా ఇష్టంతో పనిచేస్తూ ఉన్నారు.
ఇష్టపడుతూ
మరి ఈ కార్యక్రమంలో మాకు పదివేల నుంచి పదిహేను వేల వరకు వస్తారని ఒక ఎస్టిమేషన్ అయితే ఉంది. మనకు స్థలభావం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు సరైనటువంటి మంచి గైడెన్స్ ఇచ్చి ఆ యొక్క కార్యక్రమం కూడా తొమ్మిదో తేదీన మన పది నుంచి పదిహేను వేలు అంటే అది చాలా పెద్ద బడ్జెట్. మరి బడ్జెట్ పరం కాకుండా మనకు వచ్చే వాళ్ళకి ఆదరించి వాళ్ళ సరైనటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసి ఈ అన్నింటిలో కూడా పాత్రికేయులు ముఖ్యంగా మీరందరూ కూడా మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మరి ఉన్న కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై భవానీ.
మేము కూడా ఇది లోకా సమస్త సుఖినో భవంతు అని లోక కళ్యాణార్థం ఇక్కడ మన ఆమదాలవలస నియోజకవర్గం అన్ని విధాల చదువులు, పిల్లల చదువులు అన్ని కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ టెంపుల్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, కట్టడం జరిగింది.
లోక కళ్యాణార్థం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. లోక కళ్యాణార్థం
అలాగే మన ఇప్పుడు రాజేష్ గారు ఆయన చెప్తారు.
యాక్చువల్గా ఈ నియోజకవర్గంలోనే కాదు, మన జిల్లాలో ప్రస్తుతంగా శివలింగం అనేది ఈ జిల్లాలో ఎక్కడా అంటే ఈ జిల్లాలో కూడా ఎక్కడా ఉండదు కూడా మనం పెడదాం, అన్ని ఆలయాలు కూడా పెడదాం. ఎక్కడైనా నవగ్రహాల ఆలయాలు ఉంటాయి తప్ప శనిశ్వరాయన ఆలయం అనేది ఎక్కడ ఉండదు. ఇక్కడ సింగిల్ గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శివలింగం కూడా మనం ప్రత్యేకంగా స్ఫటికలింగాన్ని తెప్పించడం జరిగింది. ఎక్కడ కూడా నాణ్యతలో అల్ట్రాటెక్ సిమెంట్ కానీ విశాఖ స్టీల్ నే వాడాము. ఎక్కడ రాజీ లేని పని మాత్రము పూర్తిగా చేయగలిగామన్న నమ్మకం మాత్రం మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. శిఖరాలు ఉన్నాయి. అది యాక్చువల్ గా విజయ అదే రాజమండ్రిలో కానీ ఇతర ప్రాంతాల్లో కొనుక్కుంటే కిలో వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు ఉంది. కానీ బుడిదలో సొంతంగా తయారు చేస్తే రెండు వేల రూపాయలు కిలో.
అంటే అక్కడ రెండు వేల రూపాయల కిలోకి ఆర్డర్ ఇచ్చాం కదా తప్ప పదకొండు వందలు పన్నెండు వందలు మేము ఆర్డర్ ఇవ్వలేకపోయాం. ఎందుకంటే శాశ్వతం ఏ వర్క్ అయినా. మా అబ్బాయి నచ్చలేదు అనుకున్నా ఆ ఇల్లు కూల్చి కొత్త ఇల్లు కట్టేసుకుంటా డూప్లెక్స్. కానీ ఈ దేవాలయం అనేది జరిగే పని కాదు. ఇది కొన్ని సంవత్సరాలుగా మనతో పాటు కొన్ని తరాల వరకు ఉండాలని ఒక సదుద్దేశంతోనే ఇది అంతా కూడా కార్యక్రమం. మరి యాగశాలను కూడా ఎక్కడ రాజీ పడకుండా చాలా చక్కగా ప్రతి కార్యక్రమాల్లో కూడా ఏది రాజీ పడకుండా ముందుకు వెళ్తున్నాం. అందుకు మరి ఆ యొక్క అమ్మవారి దయ వల్ల మరి శృంగేరి పీఠ వాళ్ళు కూడా మనకు ఆశీర్వదించారు, చక్కగా జరుగుతుందన్నారు. మరి అమ్మవారి దయ వల్ల ఇక్కడ విఘ్నేశ్వరుడు ముందుగా స్థాపించారు కాబట్టి మరి స్వామీజీ అతని వల్లే ఈ రోజు అతను మొత్తం ఫ్యామిలీని తెచ్చుకోగలిగారు. ఒక ఇంటికి సరైనటువంటి వ్యక్తిగా ఉండగలిగితే ఆ కుటుంబం వల్ల మంచి రాణిస్తుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ స్థాపన మన విఘ్న వినాయక స్వామి విజయ గణపతి ఆలయం ఉంది. సారీ విజయ గణపతి గణపతి ఆలయం ఉండి మరి ఆ స్థానానికి తన తండ్రిని గాని కొడుకుని తండ్రిని తల్లిని సోదరుణ్ణి అంత నా ఫ్యామిలీ మొత్తం తీసుకురాగలిగారు. మొదటిగా వినాయకుడు, తన శివాలయం, అమ్మవారు, అయ్యప్ప, షణ్ముఖస్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, హనుమాను, శనిచర ఆలయం, ఇవన్నీ ఆలయం మన ప్రాంగణంలో ఉన్నాయి. ప్రతి అంటే ప్రతి వ్యక్తి కూడా వచ్చి సంతోషంగా ఈ రోజు అందరికీ బిజీ, మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ రావడానికి చాలా కష్టంతో రోజులు. ఇటువంటి సమయంలో కూడా వచ్చిన వ్యక్తి ప్రశాంతంగా పది నిమిషాలు ఆ దేవాలయంలో ఒక విశ్రాంతి తీసుకుని ఆ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని సదుద్దేశంతో ఈ గుడి నిర్మాణం అనేది ప్రత్యేకంగా జరిగింది.